ఈ ట్రెడిషనల్ జడబిళ్ళలు నేనే చేశాను అని ఒక వీడియో పెట్టినప్పుడు చాలామంది ప్రాసెస్ చూపించమన్నారు. ఇప్పుడు చూపిస్తాను. ఇంకా దీనికి ఖర్చు కూడా 100 లోపలే అయిపోతుంది. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అందరూ చేసుకొని ఈజీగా చేసేసుకొని పెట్టుకోవచ్చు, ట్రెడిషనల్గా రెడీ అవ్వచ్చు. ఫస్ట్ ఇలాంటి గోల్డ్ కలర్ లేస్ తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేయాలి. చేసిన తర్వాత ఇటువైపు కాకుండా ఇటు జాయింట్ ఉన్న వైపే పట్టుకొని లాగితే మనకైతే రోస్ రెడీ అవుతుంది. ఆ రోస్ రెడీ అయిన తర్వాత దాన్ని మనం ముడి వేసుకోవాలి. వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కొన్ని రోసెస్ రెడీ చేసుకున్న తర్వాత ఇలా అట్ట ముక్కలు ఒక్కదానికి 4 అయితే కట్ చేసుకోవాలి. ఒక్క జడబిళ్ళ కోసం చేసిన వాటి మీద ఒక్కదాని మీద ఫస్ట్ ఇలా ఒక్కొక్క రోస్ అన్నీ పెట్టుకుంటూ కుట్టి దానిపైన ఇంకో అట్ట ముక్క పెట్టి దాన్ని కూడా కుట్టాలి. కుట్టిన తర్వాత దానిపైన గమ్ రాసి మనం ఏమేమైతే అంటించాలనుకుంటున్నామో కుందన్స్, స్టోన్స్ అన్నీ స్టిక్ చేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా రెడీ అయిపోయింది. మళ్ళీ బ్యాక్ సైడ్ గమ్ రాసి ఒక అట్ట ముక్క పెట్టి దానిపైన పిన్ పెట్టాలి. మళ్ళీ దాని మీద గమ్ రాసి ఇంకో అట్ట ముక్క పెట్టేస్తే మనకైతే జడబిళ్ళలు రెడీ అయిపోయినట్టు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And thanks for watching.